దేవుని వాక్యం నుండి ప్రార్థన కొరకు మనము మొదటి సమూయేలు గ్రంథం, Book of First Samuel chapter seven, మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము ఆరో వచనాన్ని మనందరం కలిసి చదువుకుందాం. మొదటి సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయం చాప్టర్ సెవెన్ వర్స్ సిక్స్. ఆ ఏడవ అధ్యాయం ఆరో వచనం అందరం కలిసి బిగ్గరగా అందరం కలిసి మనం చదువుదాం. చదవండి. వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేది యెహోవా సన్నిధిని కుమ్మరించి ఉపవాసం ఉండి యెహోవా దృష్టికి మేము పాపాత్ములమని ఒప్పుకొనిరి. చాలు. ప్రభు లేఖన భాగమును దీవించి ప్రార్థన కొరకు మనల్ని సిద్ధపరచును గాక. ఆమేన్. వచ్చింది ఈ ఉదయకాలం మనము దేవుని సన్నిధిలో మరి రీతిగా ప్రార్థనగా చేరువచ్చే ఆధిక్యతను ప్రభువు తన కృపచేత మనకు అనుగ్రహించున్నాడు. బైబిల్ గ్రంథంలో మరి ఇక్కడ మనం చదువుకున్నట్లుగా ఉపవాస ప్రార్థన సమూయేలు గారి కాలంలో కలిగి ఉంటూ వచ్చినారు. మరి భూమి మీద ఈ ఉపవాస ప్రార్థన మన మనకంటే ముందు మన పితరులు కలిగి ఉంటూ వచ్చినారు. ఉపవాస ప్రార్థన అనేది చాలా ప్రాముఖ్యమైనది. బైబిల్లో మనం చూస్తే మొట్టమొదటిగా యెహోవా దేవుడు అంటాడు. ఎక్కడ? యోవేలు రెండు పన్నెండు, మీరు ఎప్పుడైనా ఉపవాసం ఉండి కన్నీరు విడుస్తూ మనఃపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి. ఇక్కడ మొదటి సమూయేలు ఆ వచనం మనం చూస్తాం. అలాగనే ఆ యోవేలు రెండు పన్నెండు. అలాగనే యేసుక్రీస్తు వారు చెప్తూ వచ్చిన సందర్భం మార్కు సువార్త తొమ్మిది ఇరవై తొమ్మిది, ప్రార్థన వల్లే కానీ ఇలాంటి వదిలిపోవడం దేని వల్ల సాధ్యం. అది కింద ఫుట్ నోట్లో ఉపవాస ప్రార్థన. అలాగనే మన పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యములు పదమూడో అధ్యాయం రెండవ వచనంలో వారు ఆత్మవశులై మరి ఉపవాసం ఉండి అక్కడ దేవుని పని కొరకే అపోస్తులు కానీ వారు సంఘము కలిగి ఉన్నట్లు మనకు అర్థమవుతాం. అంటే ఉపవాస ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. కనుక బైబిల్లో యెహోవా దేవుడు మరి ప్రభు యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మ దేవుడు ఉపవాస ప్రార్థన ప్రాముఖ్యతను తెలియపరుస్తూ వచ్చినారు. అందుకే మనము దేవుని ప్రజలు మనం కూడా కలిగి ఉంట మంచిది. మరి గతంలో కూడా ఆ, సహోదరు మోహన్ రావు గారు గృహంలో కూడా రెండు పర్యాయములు ఉపవాస ప్రార్థన జరుగుతూ వచ్చినాయి. మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో యేసు ప్రభు అన్నాడు, మీరు ఉపవాస ప్రార్థన కలిగి ఉండినప్పుడు అన్నాడు. కలిగే సంఘముగా ఉపవాస ప్రార్థన కలిగి ఉన్నారు, వ్యక్తిగతంగా ఉపవాస ప్రార్థన, కుటుంబంగా ఉపవాస ప్రార్థన, దేవుని సమాజంగా ఉపవాస ప్రార్థన. కాబట్టి దేవుని గ్రంథాలు మనం చూస్తే ఇలాగ మనం ఉపవాస ప్రార్థన అనుభవం కలిగి ఉంటే మనకు ఆశీర్వాదం. ప్రతి విశ్వాసులు కూడా ప్రతి కుటుంబం కూడా కలిగి ఉండాలి. ప్రతి ఇంటిలో ఉపవాస ప్రార్థన ఉంటే ఎందుకో తెలుసా? ఉపవాస ప్రార్థన ఎక్కడైతే ప్రార్థన ఉంటుందో ఆ ప్రార్థన శక్తి ఉంటే అక్కడ శత్రువు సాతాను కార్యం లయపరచబడతాయి. ఉపవాస ప్రార్థన ఏం చేస్తుందంటే ఆ శత్రువుపై మనకు విజయాన్ని ఇస్తుంది. బైబిల్లో ఈ ఏడో అధ్యాయంలో మనకు బైబిల్ రిఫరెన్స్ ఆధారం, వాక్యం మనకు ఆధారం.
అంటే ఎక్కడైతే ఏ కుటుంబంలో ఇంటిలో ఉపవాస ప్రార్థన ఉంటుందో, లేదా ఎక్కడ సంఘంలో ఉపవాస ప్రార్థన ఉంటాయో, ఆ ప్రార్థన ద్వారా సాతానుపై విజయం ఉంటుంది. వారు స్పిరిచువల్ గా శక్తిమంతులై ఉంటారు. ప్రార్థన అనేది మన ఆత్మీయంగా బలపరిచేది. ప్రార్థన అనేది మన ఆత్మీయంగా ఉజ్జీవింపజేసే సాధనం. కనుక ప్రార్థన అనేది మనల్ని బలపరిచేది. కనుక ఒక పవర్ఫుల్ వెపన్, కనుక prayer is a powerful weapon అన్నాడు. అంటే ప్రార్థన అనేది ఒక బలమైన గొప్ప ఆయుధం లాంటిదండి. అందులో మనం చూస్తే ఉపవాస ప్రార్థన. కాబట్టి మనం ఈ దినాల్లో ఉపవాస ప్రార్థన అనేది మనందరం కూడా కలిగి ఉంటుంది. మనకి ఎంతో ఆశ. ఈ ప్రియులు వారికి ఇచ్చిన ఆశను బట్టి ఈ రీతిగా మనం ఉపవాస ప్రార్థన కలిగి ఉండే ధన్యతను ప్రభు ఈ కుటుంబానికి ప్రభు అనుగ్రహించినాడు. ఇక్కడ ఏడో అధ్యాయంలో మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో నుండి ఇక్కడ ఉపవాసం కలిగి ఉన్న ఇశ్రాయేలు సమాజం, సంఘము, ఇక్కడ వారందరూ కలిగి ఉన్న సందర్భాన్ని మనం చూస్తామండి. ఉపవాసం అంటే ఆ ఊ అనగా ఏంటంటే మనము ఉపేక్షించుకుంటా, కొన్ని కొన్ని మనం విడిచిపెట్టాలండి. ఉపవాసం దానికి మీనింగ్ ఇస్తే ఆ, ఊ అంటే కొన్ని కొన్ని మనం ఉపేక్షించు, కొన్నింటిని మనం విడిచిపెట్టాలి. తను తాను ఉపేక్షించుకొని నన్ను వెంబడించేవాడు ఏం చేయాలంటే తను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించవలెను బైబిల్లో యేసు ప్రభు అంటాడు. ఉపేక్షించుకోవడం అంటే తను తను కొన్నింటిని విడిచిపెట్టడం, కొన్ని ఎడం చేసుకోవడం. రెండోది ప-, పరీక్షించుకోవడం, మనం పరీక్ష వానగా వాక్యంతో మనం అప్లై చేసుకోవడం, దేవుని వాక్యాన్ని మనం కలిగి ఉంటాం. సారగా మన ఆత్మీయ జీవితంలో సరిదిద్దు దిద్దుబాటు మనం కలిగి ఉంటాం, సరిదిద్దుకోవడం. మూడుగా దేవుని సన్నిధిలో మనం మొరపెట్టే అనుభవం. ఈ అనుభవాలతో మనము ఉపవాసం అనే అనుభవం కలిగి ఉంటాం. ఇక్కడ మనం ఒక సందర్భంలో ఆ, ఒక ప్రాంతంలో అంట ఏడో అధ్యాయం మనం అంటున్నాం కదండి, వీరు ఉపవాసం ఉన్నారు. ఇక్కడ ఉపవాసం ఉన్న సందర్భం ఈ మొదటి సమయంలో ఏడో అధ్యాయంలో ఓ ప్రాంతంలో కోతులు కూడా చాలా కోతులు టీమ్గా ఉన్నాయంట. ఆ కోతుల గుంపు వారు కూడా అడవిలో అరణ్యంలో ఉంటాయి. ఆ అడ-, అడవిలో ఉండే కోతుల గుంపు ఒక ఆలోచన చేస్తున్నాయంట, మనము కూడా ఉపవాసం ఉందాం అనుకున్నాయంట. కోతుల గుంపు అని కూడా ఉపవాసం ఉందాం అనుకున్నాయంట. సరే అందరూ ఉపవాసం ఉందాం అనుకుని కోతులన్నీ ఏం చేసినట్టే, సరే రేపు దినం ఉపవాసం ఉందాం, రేపటి దినాన ఆ, రోజులు ఉందాం. ముందుగా ఏం చేస్తారంటే వారు వేటకెళ్ళి అరటి పండ్లు అవన్నీ తెచ్చిపెట్టుకున్నారు. ఎందుకంటే ఉపవాసం ఉన్న తర్వాత అప్పుడు ఉపవాసం ఉండి మళ్ళీ వేటకు పోవాలంటే ఆహారం కోసం మనకంటే ఇంట్లో వండి పెట్టుకుంటాం, లేదా మనకి ఏదో సిద్ధపరచబడతాయి. అవునండి. మరి అవి ఏం చేయాలి, వాటికి వండి పెట్టేదే ఉంటారు, వేటకెళ్ళాలి అంటే సంపాదించుకోవాలి. వెళ్ళి ఎక్కడ కాయలా ఎక్కడ ఏ చెట్లు అని తిరుగుతూ ఉంటాయి కోతులు. అయితే ఈ కోతులు అలా తిరుగుతున్న టైంలో మరి తిరగాలి కాబట్టి ముందుగా వీళ్ళు ఏం చేసుకున్నాయంటే ఆహారం సిద్ధపరచుకోవాలనుకున్నాయంట. కొన్ని అరటి పండ్లు, కొన్ని గెలలు అక్కడక్కడ తోటలు అక్కడ వెళ్ళి అరటి పండ్లు తెచ్చుకొని మొత్తము దగ్గర పెట్టుకున్నాయంట. సరే రాని వచ్చింది ప్రార్థన రోజు. ఆ ప్రార్థన స్టార్ట్ చేయబోతున్నాయి, స్టార్ట్ చేసినాయి. స్టార్ట్ చేసే ప్రార్థన స్టార్ట్ చేసి కొంత జరుగుతుండగానే ఉపవాసం ఉన్నాయంట కోతులన్నీ కూడా. ఎవరున్నారు ఇక్కడ అంటే కోతులన్నీ. ఆ టైంలో ఆ తర్వాత మరో కోతి సలహా ఇచ్చిందంట, ఏంటంటే మనం ఉపవాసం ఉన్నాం కదా, అలసిపోతాం కదా, అవి మనకు వెంటనే ఉపవాసం వెంటనే ముగించగానే మనం తినడానికి దగ్గర ఉంటే బాగుంటుంది. సరే దగ్గర తెచ్చిపెట్టుకున్నాయంట కోతులన్నీ. ఏంటి అరటికాయ గెలలండి. వారిలో ఇంకో కోతుందంట, మనం ఉపవాసం ఉన్నాం కదా, తర్వాత తోలు తీయటం, అరటి తోలు తీయటం ఆ, కష్టమైంది, లేట్ అయింది, కష్టమైంది, తోలు తీసి పెట్టుకుందాం అన్నాయంట. అయిపోగల గుటక్కన ఏం చేయొచ్చు, మింగచ్చు అని. సరే తోలు తీసి పెట్టినాయంట. ఈలోగా శోధన తట్టుకోలేక ఉపవాసం ప్రార్థన ఉపవాసం పక్క పక్కన పెట్టేసి అరటికాయ గుటక్కన ఏం చేసిందట, మింగేసిందట. మల్లేశ్వరకి ఏం చేసింది, అరటికాయ మింగేసింది. ఇప్పుడు ఉపవాసం ఏమైపోయింది కదండి. అంటే చూడండి, కాబట్టి అయితే ఈ లోకంలో చాలా మంది జీవితంలో ప్రస్తుత దినాల్లో ఉపవాస ప్రార్థన అట్లాగే అయిపోయింది. కోతి ఉపవాస ప్రార్థన అయిపోయిందా ఉంది. చాలా మందికి ఉపవాస ప్రార్థన విలువ తెలియట్లేదు, ఉపవాస ప్రార్థన శక్తి ఎరగట్లేదు. చాలా చోట్ల ఉపవాస ప్రార్థన కొరత అయిపోయింది. అందుకే బైబిల్లో యేసు ప్రభు అంటాడు, ఉపవాస ప్రార్థన వలనే యేసు ప్రభు సైతం కూడా ఆయన ఉపవాసం ఉన్నాడు. భక్తులు ఉపవాసం అంటే మనం చూస్తాం, సంఘము పరిశుద్ధులు ఉపవాసము, ఇశ్రాయేలు సమాజ ఉపవాసం. సరే మనం చూస్తే చదువుకున్న భాగానికి వస్తే ఏడవ అధ్యాయం ఆరో వచనం చదవండి ఒకరు.
వారు వారు మిస్పాలో కూడుకొని కూడుకొని నీళ్లు
మిస్పాలు, ఆ, మిస్పాలో కూడుకొని. చాలు, ఇక్కడ ఒక పదం మనం చూద్దాం. ఇక్కడ మిస్పా అనే పదాన్ని మనం ధ్యానం చేస్తే మిస్పా, ఇక్కడ ఇశ్రాయేలు, సమూయేలు, ఇశ్రాయేలు దేవుని ప్రజలు వారందరూ కూడా ఎక్కడ కూడుకున్నారంటే ఆ ప్రాంతం పేరు ఏంటి చెప్పండి?
మిస్పా.
మిస్పా. ఆ ప్రాంతం పేరు మిస్పా.
మిస్పా.
ఈ మిస్పా అనే ప్రాంతం చూస్తే అసలు ఎందుకు ఈ ప్రాంతంలో కూడుకున్నారు, ఈ మిస్పా ఏంటి, ఆ ప్రాంతకు ఉద్దేశం ఏంటని మనం మిస్పా గురించి కొంత ఆలోచన చేస్తే ఇక్కడ ఈ మిస్పా అనే ప్రాంతము వారు ఎందుకు కూడుకున్నారు, ఆ ప్రాంతాన్ని ఎందుకు కూడుకున్నారు వాళ్ళు? అయితే ఇక్కడ ఈ మిస్పా అనే ప్రాంతంలో ఎందుకు కూడుకోవాలి, వారిలో ఉన్న లక్షణాలు ఏంటి మనం చూస్తే దేవుడు ఎందుకు ఈ అధ్యాయంలో వారికి సహాయం చేశాడు, ఎబెనెజరు ఎందుకు దేవుడు సహాయం చేసినాడు కుటుంబాలకు కూడా, మన వ్యక్తిగత జీవితాలకు దేవుడు సంఘానికి మనకు ఎవరంటే ఆయన ఎబెనెజరు. మన దేవుడి పేరు ఏంటి చెప్పండి? ఎబెనెజర్. అంటే అర్థం ఏంటి? సహాయపు రాయి. అంటే దేవుడు సహాయకుడు, ప్రభు ఎంతో సహాయకుడు. The Lord is my helper, ప్రభు నాకు సహాయకుడు. I'm not fear, నేను భయపడను అని దావీదు రాజు అంటాడు. దేవుడు నాకు సహాయకుడై ఉన్నాడు, ప్రభు మనకు సహాయకుడు. అయితే దేవుడు ఎప్పుడు సహాయపడతాడు, ఎలాంటి సహాయపడతాడు అంటే ఇక్కడ ఇశ్రాయేలు కలిగి ఉన్న ఒక ఐదు లక్షణాలు మనం చూసి ఆ మిస్పా అర్థంలోకి వద్దాం. ఏడవ అధ్యాయము, ఏడవ అధ్యాయం ఈ మొదటి నుండి చూస్తే ఈ మందస్సము కిర్యతారం నుంచి మందస్సము తీసుకున్న కొండ మీద అబీనాదాబు ఇంట చేర్చారు. కిర్యతారంలో మరి ఇరవై సంవత్సరాల మందస్సం ఉంది. ఆ తర్వాత ఇశ్రాయేలు ఎలాగున్నారంటే యెహోవాను అనుసరింప దుఃఖించుచున్న ఆ దినాలు. చెప్పాలంటే ఆ దినాలు అంటే అప్పటికే ఆ, పై ముందున్న అధ్యాయాల్లో సమూయేలు చిన్నవాడుగా బాలుడుగా ఉంటాడు, రెండు మూడు అధ్యాయాలు నాలుగు అధ్యాయాలు. అయితే ఆ దినాల్లో ఆ, వారు సం- ఇక్కడ ఇశ్రాయేలుకు న్యాయాధిపతి, దీనికి ముందున్న పుస్తకం పేరేంటి? న్యాయాధిపతి. యెహోషువ గ్రంథం తర్వాత మనకు కనబడుతుంది కదా, నా ఈ న్యాయ రూతు న్యాయాధిపతులు కనబడతాయి, అవునా? అంటే యెహోషువ గ్రంథం తర్వాత ఈ న్యాయాధిపతులు రూతు కాలం ఎలాంటి దినాలంటే ఆ దినాల్లో వారికి ఇశ్రాయేలుకు రాజు లేడు, వారు ఎవరి ఇష్టానుసారంగా వారు ప్రవర్తిస్తున్నారు అలాంటి దినాలు. అయితే ఆ దినాల్లో కూడా మనం ఆ, ఏడవ అధ్యాయంలోకి వచ్చేసరికల్లా సమూయేలు గారు మనకు కనబడుతున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలు జీవితంలో వారు కలిగి ఉండవాలని ఏమి కలిగి ఉండాలని ప్రభువు సెలవిస్తుంది. నెంబర్ వన్, మొట్టమొదటి చూద్దాం. ఏడవ అధ్యాయం, ఏడవ అధ్యాయం దుఃఖిస్తున్న దినాలు, రాజు లేని దినాలు, ఇష్టానుసారంగా జీవిస్తున్న దినాలు. ఇది ఎంతో విచారకరమైనది. వారికి రాజు లేడంట, ఇష్టానుసారంగా జీవిస్తున్న దినాలు. అయితే చూడండి, ఏడవ అధ్యాయం ఇప్పుడు చదవండి, మూడవ వచనం. ఆ, ఏడు మూడు.
సమూయేలు ఇశ్రాయేలు అందరితో ఇట్లనెను, మీరు పూర్ణ హృదయంతో యెహోవా యొద్దకు మీరు మళ్ళుకుని యెడల
సమూయేలు ఆ, ఇశ్రాయేలు అందరితో ఇట్లను ఆ, మీ పూర్ణ హృదయంతో ఆ, ఒక్కొక్కటి మనం చూస్తే మెయిన్ మెయిన్ చూస్తాం. ఒకటి సమూయేలు అంటాడు, ఇశ్రాయేలులారా మీరందరూ మీ పూర్ణ హృదయంతో యెహోవా వైపు ఏం చేయాలంట?
మల్లుకొని
మల్లుకొనండి. ఇది నెంబర్ వన్. అంటే ఇశ్రాయేలు యెహోవా వైపు మల్లుకోమన్నాడంటే ఇశ్రాయేలు ఎటున్నారని చెప్పి అర్థమవుతుంది మనకి. చెప్పండి, ఎటున్నారు ఇశ్రాయేలు? ఆ, ఇప్పుడు ఇటు అటున్నారనుకోండి, వాళ్ళు ఇటు మల్లమని చెబుతాం. అంటే అర్థం ఏంటి? వాళ్ళు ఇటు మన వైపు లేరు, అటువైపు ఉన్నట్లుగా. దేవుడు ఇటు మల్లమంటే అర్థం ఏంటి? దేవుడికి వైపు వాళ్ళ ముఖం లేదు. అందుకే ఇర్మియా గ్రంథం ఉంది, వారు నాకు తమ వీపును చూపుతూ వచ్చారు. అంటే దేవుడు ఇలాగుంటే వారు అటు తిరిగి ఉన్నారంట, దేవునికి ఈపు చూపుతున్నారు, ముఖం అటు తిరిగి ఉంది. అందుకే చూడండి, అటు తిరిగి ఉన్న వారిని ఏమంటే తిరగమంటాం కదా. అట్లనే యెహోవా దేవుడు అని మొట్టమొదటిగా అంటే ఇశ్రాయేల్ అందరితో మీరు యెహోవా వైపు ఏం చేయాలంటే ఒకటి మల్లుకొనాలి, దేవుని వైపు మళ్ళాలి మన జీవితాల్లో.
మల్లుకొని
కనుక మనము మొట్టమొదటిగా ప్రభు వైపు మళ్ళే వారంగా ఉండాలి, దేవుని వైపు మనం తిరుగుట అది మనకి. రెండవది సంగతి చూస్తే అన్య దేవతలను, అష్తారోతు దేవతలను, ఆ రెండోది, ఇది రెండో విషయం.
అన్యదే మీ మధ్య నుండి తీసివేసి
అంటే రెండోదిగా ఏం చే ఏం తీసేయాలంటే ఇక్కడ అన్య దేవతలను, అష్టారోతు దేవత అంటే దేవునికి అయిష్టమైన వాటిని, అపవిత్రమైన వాటిని మనం తీసివేసుకోవాలి.
అన్య దేవతలను, అష్టారోతుల దేవతలను తీసివేసి
ఇది రెండవది. కనుక మనకు అర్థమైంది కదా, దేవతలు అంటే ఇంకా చెప్పాలంటే దేవుని కంటే మనం దేన్నైతే ఎక్కువగా ప్రేమిస్తున్నామో అదొక విగ్రహం, అదొక ప్రతిమ. మనకి అంటాడు క్రైస్తవులకు మనకు విగ్రహాలు ఉండవు, కానీ ఏ విగ్రహాలు? హైందవులు కలిగి ఉన్న విగ్రహాలు మనకు ఉండవు, కానీ కానీ క్రైస్తవులకు ఉండే విగ్రహాలు మనకు ఉంటాయంట, మన విగ్రహాలు మనకు ఉంటాయంట. ఏంటంటే మన విగ్రహాలు అంటే దేవుని కంటే మనం దేన్నైతే ప్రేమిస్తామో అదే మనకు ఒక విగ్రహం.
విగ్రహం
ఎగ్జాంపుల్, మనం దేవుని కంటే ధనాన్ని ఎక్కువ ప్రేమిస్తున్నామంటే ధనమే మనకు విగ్రహం. వారి కడుపును ఎక్కువ ప్రేమిస్తుంటే వారి కడుపే వారికి దేవుడు, కడుపుకు విగ్రహం.
విగ్రహం
వారు అనేకమైన ఇశ్రాయేలు చెవులకు అనేక రకరకాలుగా ఆభరణాలతో మెడలో వడ్డానం, ఎన్నో విస్తారమైన నక్షత్రహారాలు, అవన్నీ వారికి ఒక విగ్రహంలాగా ఉన్నాయి దినాల్లో పాత నిబంధన కాలం చూస్తే. అంటే దేవునికి అంటే ఎక్కువగా మనం దేన్నైతే ప్రేమిస్తున్నామో అవి ఒక విగ్రహంగా ఉంటాయి. దేవుని కంటే ఏటైతే మనం, అందుకే బైబిల్లో ఎక్కువగా దేని మొట్టమొదటిగా ఎవరిని ఎక్కువగా ప్రేమించాలంట? పూర్ణ హృదయంతో మీ దేవుణ్ణి నీవు ప్రేమించాలి. మొట్టమొదటి మనం దేవుణ్ణి ప్రేమించే వారు ఉండాలి. కాబట్టి అయితే ఇక్కడ మనం రెండవది దేవునికి అయిష్టమైన వాటిని మన జీవితాల్లో మనం తీసివేసుకోవాలి.
తీసివేసి
మూడో సంగతి చూద్దాం.
పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయములను తిప్పి
ఆ పట్టుదల కలిగి, ఆ అది పట్టుదల కలిగి యెహోవా తట్టు మీ హృదయం తిప్పి రైట్.
ఆయనను
ఆయన ఏం చేయాలంట?
సేవించ
పట్టుదలతో దేవుని తట్టు తిరిగి సేవించాలి. ఇది మూడవది. కనుక పట్టుదల అనేది అవసరం. అందుకే ఒక ప్రార్థన చేయాలన్నా, ఒక దేవుని కార్యం చేయాలన్నా, మన భౌతిక విషయాలు కూడా, భూ సంబంధంగా ఒక బిజినెస్ చేయాలన్నా, ఒక జాబ్ అయినా, ఏదైనా సరే భౌతికమైన ఆత్మీయంగా కూడా మనకి ఏముండాలంటే పట్టుదల. అందుకే హెబ్రీ పత్రికలో, రోమపత్రిక పౌలు గారు పట్టుదలతో, ఎఫెసీ పత్రికలు వస్తే పూర్ణమైన పట్టుదలతో అంటాడు. అంటే పట్టుదలలో కూడా కొరత ఉండకూడదు, సంపూర్ణంగా ఉండాలి, నిండుగా. పూర్ణం అంటే నిండుగా, అంటే నిండుగా పూర్ణమైన పట్టుదలతో. కాబట్టి ఇక్కడ మనం దేవుని బిడ్డలుగా మూడోది పట్టుదల కలిగి యెహోవా తట్టు తిరిగి ఆయనను మనం ఏం చేయాలంటే దేవుణ్ణి సేవించాలి, ప్రభువుని సేవించేవారు మూడోది.
సేవించాలి.
నాలుగోది మనం చూస్తే వారు అలాగే చేశారండి. అందుకే బయలుదేవత అష్తారోతు దేవత తీసివేసి నాలుగో వచనం యెహోవాను మాత్రమే సేవించారు. ఇప్పుడు మనం నాలుగో సంగతికి వస్తే ఆరో వచనం ఇప్పుడు చూడండి, మిస్పాలో ఆ సమూయేలు ఒక మాట చెప్పాడు. ఏంటంటే ఐదో వచనం, అంత సమూయేలు ఇశ్రాయేలు అందరిని మిస్పాకు పిలవనప్పుడు ఆ నేను మీ పక్షం యెహోవాను.
పిలువనంపుడు
ఇప్పుడు చూడండి, ఎప్పుడైతే సమూయేలు ఒక అనౌన్స్మెంట్ చేశాడు, ప్రకటన చేసినాడు కనుక చూడండి, దైవజనుడు సమూయేలు ఆయన ప్రకటన చేయగానే ఇశ్రాయేల్ అందరూ కూడా ఏమైనా ప్రకటన ఇది, అనౌన్స్మెంట్ ఏంటి?
ప్రార్థన చేతునని చెప్పగా మిస్పాకు
ఇశ్రాయేల్ అందరూ మీరందరూ ఎక్కడికి రావాలంట?
మిస్పాకు
మిస్పాకు రావాలి, మిస్పాకు వచ్చి కూడుకోవాలి. అంటే సమూయేలు గారు చెప్పిన మాట ప్రకారము వారందరూ ఇశ్రాయేల్ అందరూ కూడా ఆ మిస్పా స్థలానికి వచ్చినారు. వారందరూ కూడుకున్నారు, వారందరూ కూడుకున్నారు. నాలుగోది దేని కొరకు కూడుకున్నారు? ఆరో వచనం అంటుంది కదా, ఉపవాసం ఉండి, అంటే కూడి ఉపవాసం ఉన్నారు, లేదా ఉపవాసం ఉండి కూడుకున్నారు. ఇది నాలుగో సంగతి. అంటే ఇశ్రాయేలు నాలుగు ఏం కలిగిందంటే వారు అక్కడ దేవుని సన్నిధికి ఉపవాసంతో కూడి వచ్చారు. ఇది నాలుగోది. మొట్టమొదటి ఏం చెప్పుకున్నాం? ఒకటి, ఆ, వారు యెహోవా వైపు మల్లుకున్నారు.
వైపు
రెండవది చెప్పాలి, అందరూ చెప్పాలి.
పూర్ణ పూర్ణ
రెండవది అష్తారోతు బలి దేవతలు ఇతరమైన వాటిని తీసివేస్తున్నారు.
తీసివేసి
మూడవది పట్టుదల కలిగి యెహోవాను.
సేవించి
ఆ, ఇప్పుడు నాలుగోది ఆ, ఉపవాసంతో దేవుని సన్నిధిలో కూడి వచ్చినారు, కూడి వచ్చినారు కదా, ఇది నాలుగోది. ఇప్పుడు మనం ఎక్కడ కూడినారు వాళ్ళు? ఇప్పుడు ఆరో వచనం వారు ఎక్కడ కూడుకున్నారు చెప్పండి? ఇప్పుడు మిస్పాలో కూడుకున్నది.
వారు మిస్పాలో కూడుకొని నీళ్లు చేదు
ఆ ప్రాంతం ఏంటంటే ఆ ప్రాంతం పేరు చెప్పండి, మిస్పా.
మిస్పా.
ఇప్పుడు మిస్పా అనే ప్రాంతం మనకు దేనికి చూద్దాం, ఇప్పుడు చూద్దాం. మిస్పా అంటే బైబిల్ గ్రంథంలో మిస్పా గురించి అసలు మిస్పాని ఎందుకు ఈ ప్రాంతాన్ని సమూయేలు ఎంచుకున్నాడు, లేదా ఇశ్రాయేల్ అందరూ ఎందుకు అలా కలిగి ఉన్నారు, ఈ మిస్పా ప్రాంతం ఇక్కడ ఏంటని దీని గురించి కొంత మనం చరిత్ర మనం చూస్తే పరిశుద్ధ గ్రంథంలో ఈ మిస్పా గురించి మనం చూద్దాం. ఈ మిస్పా అనే ప్రాంతము బైబిల్ గ్రంథంలో మొట్టమొదటి చూస్తే చూడండి, యెహోషువ గ్రంథం పద్దెనిమిది ఇరవై ఆరు, Joshua, the book of Joshua chapter eighteen verse twenty six చదవండి. యెహోషువ పద్దెనిమిది ఇరవై ఆరు చివరిలో ఉంటుంది. యెహోషువ గ్రంథం పద్దెనిమిది అధ్యాయం ఇరవై ఆరు వచనం. అక్కడ చివరిలో బెయోరోతు, మిస్పే, కెఫీరా, మోస, రేకెం, ఇర్పయలు. ఇక్కడ మనం చూస్తే ఏంటి, ఇక్కడ ఇరవై ఏడు వచనం చివరిలో, ఎనిమిది చివరిలో ఉంటుంది, వారి వంశముల చొప్పున ఇది బెన్యామీనులకు కలిగిన స్వాస్థ్యం. ఇరవై ఆరులో పదం కనపడుతుంది, బెయోరోతు, మిస్పే. ఈ మిస్పాకి మరొక అర్థం, మరొక పేరు ఏంటంటే మిస్పే.
మిస్పా, దీనికి మరొక పేరేంటి? మిస్పే. ఆ మిస్పా అంటే పేరుకి అర్థం ఏంటి? మిస్పా అంటే ఆ పేరుకి అర్థము మనం చూస్తే కావలి గోపురం. మిస్పా అనగా పేరుకి అర్థము కావలి గోపురం. ఎందుకు ఆ పేరు పెట్టబడిందంటే ఆ ప్రాంతంలో కొన్ని ఎత్తైనవి స్థలాలు ఉంటాయి. ఎత్తైన ఎత్తైన స్థలాలు కొన్ని కొన్ని ఉంటాయి కదా, చిన్న చిన్న కొండలు లాంటి చిన్న చిన్న కొన్ని ఉన్నత ఎత్తైన స్థలాలు మనకు కూడా మంగళగిరి ప్రాంతాలు అక్కడ కనబడుతూ ఉంటాయి. అంటే ఈ ఎత్తైన ప్రాంతాలుగా పెద్ద పెద్దవి రాళ్ళ దగ్గర పెద్ద పెద్ద స్థలాలు కనపడతాయి, చిన్న చిన్న కొండలు కానీ అట్లాగా ఎత్తైన స్థలాలు ఉన్నాయి. ఈ ఎత్తైన స్థలాలు అదనంలో ఇస్రాయేల్ సైనికులు కానీ కావలి కాస్తారు అంటారు. వాళ్ళు ఏమంటారు? కావలి కాండ్రు అంటారు. ఈ గోపురం ఎత్తైన స్థలం మీద ఉంది, గోపురం మీద ఉంది. అటు నుంచి ఎవరైనా శత్రువులు వస్తున్నారేమో ఏం చేస్తుంటారు? కావలి కాస్తారు, చూస్తూ ఉంటారు కదా, కావలి కాస్తారు. ఇది కావలి గోపురం. ఇప్పుడు ఈ కావలి గోపురం అనేది అలాంటి పరిస్థితి. ఆ కావలి గోపురం లాంటి అంటే ఎందుకంటే ఎత్తైన స్థలం ఉంది, అక్కడి నుంచి కావలి కాసే వాళ్ళు ఉంటారు. ఆ ప్రాంతాన్ని బట్టి ఆ పేరు.